ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఇప్పుడు సపోజ్ వైఫ్ జాబ్ చేస్తున్నారు, హస్బెండ్ జాబ్ లేదు, లేదంటే హస్బెండ్ జాబ్ చేస్తున్నారు, వైఫ్ జాబ్ చేయట్లేదు. ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల కూడా అంటే విడిపోయే అవకాశాలు ఉంటాయి మేడం?
ఇలా విడిపోయే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు, చాలామంది. ఇంతకు ముందు మనం ఎలా చూసేవాళ్ళం అంటే, హస్బెండ్ ఏదైనా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంటే వైఫ్ తనకి బ్యాక్ బోన్ లాగా ఉండి సపోర్ట్ చేసి, ఇప్పుడు తన గోల్డే ఉందనుకుందాం, మొత్తం ఇచ్చేసి నువ్వు you start with a new business అను, నువ్వు అన్నీ క్లియర్ చేసి ఎఫ్రెష్గా స్టార్ట్ చేయమను, అలా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
ఉమ్. అవును మేడం. ఉమ్. అవును మేడం.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది సైబర్ క్రైమ్లో మోసపోవడము, ఇట్లాంటి సందర్భాల్లో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరినొకరు ఎక్స్క్యూజ్ చేసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి.
చాలా మేడం. అవును. ఉమ్.
అయితే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏం చూస్తున్నామంటే చాలామంది కపుల్స్లో, అందరూ అని చెప్పను, నువ్వు ఎప్పుడూ ఇలానే డబ్బు పోగొట్టుకుంటున్నావు, అసలు నీకు నాకు సంబంధం లేదు, నేను ఒక్క రూపాయి కూడా నీకు ఇవ్వను, నీ లైఫ్ నువ్వు చూసుకో అని చాలా సందర్భాల్లో వైఫ్ హస్బెండ్ అనడము.
ఉమ్. ఉమ్.
ఓకే, హస్బెండ్ ఏమో నువ్వు నాకు తెలియకుండా ఇన్ని ఫైనాన్షియల్ థింగ్స్ నడిపావు, నేను నిన్ను క్షమించాను, నేను నీ అప్పులు కట్టను, నేను నీకు ఎక్కడ లీగల్ హెయిర్ని అయిపోతానో, నువ్వు ఒకవేళ నువ్వు కట్టకపోతే నా దగ్గర వచ్చి అడుగుతారు అని ముందే విడాకులు తీసుకోవాలి అనుకునే వాళ్ళు చాలామందిని.
ఉమ్. అవును. ఉమ్.